Hi viewers, వాస్తవానికి నిన్న పోలీసులు అక్కడ ఉండి పరిస్థితి మొత్తం కూడా ఒక ఎలా చెప్పాలంటే అక్కడ ఉన్నటువంటి అటు మనోజ్ బౌన్సర్లు, విష్ణు బౌన్సర్లు, మనోజ్ ఆవేశం, మోహన్ బాబు ఆవేశం, వీటన్ని కూడా కంట్రోల్ చేసిన బాధ్యత పోలీసులది. ఏ రకంగా అయ్యా అసలు ఏంటి ఈ రకంగా బౌన్సర్లు ఏంటి, రండి మీరు అసలు అని మోహన్ బాబుని, విష్ణుని, మనోజ్ని స్టేషన్ తీసుకెళ్ళి ఏంటి మీ ఫ్యామిలీ కూడా ఇప్పుడు మీకు ఏం కావాలి అని ఒక క్లారిటీ తెచ్చేసుకొని then మీడియాని పిలిచి చెప్పాలి. అది నిన్న పోలీసులు చేయాలి. అండ్ మనోజ్ అనటం ఏంటి, పోలీసులు ఏకపక్షం అయిపోయారు, మొత్తం కూడా మన స్టాండ్ తీసేసుకున్నారు, అండ్ ఇప్పుడు నాకు అన్యాయం చేస్తున్నారు, నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి అన్నాడు. ఇక్కడ మనం మాట్లాడుకుంటుంది ఏంటంటే మనోజ్ ఒక కామన్ మ్యాన్, మోహన్ బాబు ఆయన రాజ్యసభ మాజీ ఎంపీ. సో ఆయన పెట్టినటువంటి కేసుకు ఆఫీసులో వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది, ఎందుకు ముందు సెక్యూరిటీ కల్పించాలి కాబట్టి. ఆయన ఏకంగా నాకు ప్రాణహాని ఉందన్నాడు. సో పోలీసులు వచ్చారు. అయినా సరే అక్కడ ఉన్నటువంటి బౌన్సర్లు ఎవరైతే ఉన్నారో వారిని క్లియర్ చేయించేసి చేయించాలి. అది పోలీసులు చేసిన తప్పు. తర్వాత మనోజ్ బలవంతంగా లోపలికి వెళ్తున్నప్పుడు పోలీసు కూడా బలవంతో పాటు మనోజ్తో పాటు పోలీసులు కూడా లోపలికి వెళ్ళి మనోజ్కి ఏమేమి ఉన్నాయి అక్కడ అవి అతను తీసుకొని పంపిస్తే అయిపోతుంది. బట్ నేను ఏమైంది, పోలీసులు చూస్తూ ఉండిపోయారు. ఈ మనోజ్ ఏమో దూసుకొని లోపలికి వెళ్ళాడు, బౌన్సర్లు అడ్డుకోపోయారు, వాళ్ళ కూడా కాదు కూడా లోపలికి వెళ్ళాడు. ఇక అక్కడ చొక్కా చేయనట్టు నాన్న హడావుడి అయిపోయింది. ఇక అదే విషయంలో మోహన్ బాబు కూడా చాలా సీరియస్గా ఉన్నాడు. మనోజ్ అంటే కొడుకు కాబట్టి లోపలికి వచ్చాడు. మనోజ్తో పాటు మీడియా కూడా లోపలికి వెళ్ళింది. అందులో కీలకంగా టీవీ నైన్ సోదర రంజిత్, మీ ఆరోగ్యం త్వరగా కుదురుపాలని కోరుకుంటున్నా రిపోర్టర్ రంజిత్. నేను నిన్న కూడా వీడియోలో చెప్పాను మీకు ఏమని, ఇప్పుడు ఒక చోట ఒక ఇష్యూ జరుగుతూ ఉన్నప్పుడు ఆబ్వియస్లీ అక్కడికి ఎవరైతే వస్తారో మీడియా అంటూ వారి మీద ప్రెజర్ ఉంటుంది హెడ్ ఆఫీస్ నుంచి. ఫస్ట్ మనమే దీన్ని లైవ్ ఇవ్వాలి, ఫస్ట్ మనం టెలికాస్ట్ ఇవ్వాలి, ఫస్ట్ మనం బ్రేకింగ్ ఇవ్వాలన్నట్టు. ఆ ప్రెజర్ వల్ల పాపం వీళ్ళు అక్కడ ఇబ్బంది అయింది అనుకున్నా సరే ముందుకు వెళ్ళిపోతారు. అలా రంజిత్ కూడా నిన్న వెళ్ళాడు. దాంతో టీవీ నైన్ మీద మరి ఎప్పటి నుంచి ఉన్న కోపమో మోహన్ బాబుకి, లేదంటే అసలు లోపలికి మీరెందుకు వచ్చారని చెప్పేసి కోపమో, అతను అడిగినప్పుడు సమాధానం చెప్పకపోతే సరిపోదును, సమాధానం చెప్తానట్టుగా మైక్ తీసేసుకొని దాంతో వేసి కొట్టాడు. Then zygomatic ఎముక అనేది ఇక్కడ ఉంటుంది, బోన్, ఈ కంటి నుంచి చెవికి వెళ్ళే ప్రాంతం, అది ఏకంగా మూడు చోట్ల బ్రేక్ అయింది. ఇప్పుడు సర్జరీ చేయాలి ఇప్పుడు అతనికి. ఈ ఇష్యూ జరిగిన తర్వాత జనాల స్పందన చూస్తే మోహన్ బాబు అంటే పడని వాళ్ళు కూడా Mohan Babu మెచ్చుకుంటూ టీవీ నైన్ని సరిగ్గా అయింది మీకు అని చెప్పేసి అంటున్నారు. ఇందులో చిరంజీవి ఫ్యాన్స్ కూడా ఉన్నారు. ఎందుకంటే చిరంజీవి లైఫ్లో మెగా ఫ్యామిలీలో ఎక్కడన్నా ఏదైనా ఒక చిన్న బ్లాక్ మార్క్ ఏదైనా ఉంది అన్న ఫ్యామిలీ మొత్తం కూడా ఆ ఏంద్రా వీళ్ళు ఎట్లా చేస్తున్నారని బాధపడ్డారన్న అది టీవీ నైన్ విషయంలో. ఆ అమ్మాయి శ్రీజ చిన్న అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి పెళ్లి విషయంలో ఈ టీవీ నైన్ అప్పుడు రవిప్రకాష్ ఉన్నారు. అసలు చెయ్యాల్సిన చేయకుండా చేయకూడదు మొత్తం చేస్తారు ఆ రోజు. అప్పటి నుంచి కంపరం అనమాట టీవీ నైన్ అంటే మెగా ఫ్యాన్స్. ఆ తర్వాత చాలా చాలా ఇష్యూస్లో కూడా ఈ టీవీ నైన్ వాళ్ళు సెన్సేషన్ చేద్దాం అన్నట్టు, ఈవెన్ త్రిషాకి సంబంధించిన ఒక వీడియో ఏదో బయటకు వచ్చింది స్నానం చేస్తున్నది, అది చూపించకూడదు, అసలు ఇలా తీయకూడదు, కానీ ఇలా తీశారంటూ దాన్ని హైలైట్ చేస్తారు. టీవీ నైన్ వాళ్ళ స్ట్రాటజీ ఎలా ఉంటుందంటే, మరి ఇప్పుడు అలా ఉందో లేదో తెలియదు, ఒకప్పుడు ఎలా ఉండేదంటే అది తప్పు, అది బూతు, ఇది చూపించకూడదు అంటూ దానిని చూపించేవాళ్ళు. మనం తిట్టుకున్నా పర్లేదురా, మనం హైలైట్ అవ్వాలన్నట్టు చేసేవాళ్ళు. అలానే వాళ్ళు మీడియా జనాలకు బాగా వెళ్ళిపోయారు అన్నట్టు. ఇప్పుడు కూడా జనాలు అదే టీవీ నైన్ తిడుతుంటారు, అదే టీవీ నైన్ చూస్తూ ఉంటారు, అలవాటు అయిపోయింది జనాలకు అట్లా. సో ఇప్పుడు విషయం ఏంటి, టీవీ నైన్ మీద ఉన్న కోపమో లేదు అక్కడ జరుగుతున్న మనోజ్ మీద ఉన్న కోపమో కానీ ఈ మోహన్ బాబు టీవీ నైన్ కొట్టేశాడు, పాప రంజిత్ని కొట్టేశాడు. దాంతో జర్నలిస్టులు అందరూ ధర్నా. Then ఏమైంది, ఈరోజు మనోజ్ కూడా వచ్చి ఏకంగా ఏడుస్తూ ఆల్మోస్ట్ పాప అతని పరిస్థితి అలాగే ఉంది. పాపను వాడు ఎందుకు యూజ్ చేస్తున్నాడంటే అసలు నాలుగు గోడల మధ్య అయిపోవాల్సింది ఈరోజు ఏడు దాకా వచ్చింది. అండ్ మా నాన్న ఈరోజు ఉన్నటువంటి మోహన్ బాబు మా నాన్నగారు, మా నాన్న దేవుడు, ఆ దేవుడిని చెడగొట్టేశారు. వాళ్ళు ఎవరు ఏంటి అన్ని త్వరలో తెలుస్తా, అన్ని త్వరలో చెప్తా. నిన్న జర్నలిస్టులకి ఇలా జరగటం, మా నాన్నగారు అలా కొడతాం చాలా తప్పు, అది మా నాన్నగారి తరఫున నేను సారీ చెప్తున్నా అని చెప్పేసి జర్నలిస్ట్ సారీ చెప్పి ఈ జలపులలో మోహన్ బాబు నివాసం దగ్గర ధర్నా చేస్తున్న జర్నలిస్టు సంఘీభావం తెలిపారు. ఇక మోహన్ బాబు వచ్చేసేమో ఆసుపత్రిలో ఉన్నాడు, విష్ణు ఏమో మరి ఎక్కడ ఉంటో తెలియదు, అండ్ మనోజ్ వచ్చేసాం బయట ఉన్నాడు. సో ఇప్పుడు ఓవరాల్గా ఏంటి, పోలీసులు ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు, రెండయ్య పోలీస్ స్టేషన్ మాట్లాడుకుందాం అని. మోహన్ బాబు ఆసుపత్రిలో ఉన్నాడు, విష్ణు అండ్ మనోజ్ మరి అటెండ్ అవుతారో లేదో చూద్దాం. సో వీడియోకి ఇంటెన్షన్ ఏంటి, ఇక నుంచి అన్న మీడియా మిత్రులు కొంచెం సమన్వయం పాటించండి, మీడియా మిత్రులు కొంచెం మీ జాగ్రత్త కూడా చూసుకోండి. అండ్ అవతల సెలబ్రిటీలు కావచ్చు, నార్మల్ వాళ్ళు ఎవరైనా సరే కావచ్చు కాక మీ ముందు మైకులు పెట్టడం మీరు ఏదో తోపులు తురుములని కాదు, అయితే సమాధానం చెప్పండి, లేదంటే మా దగ్గర ఏం లేదంటే వెళ్ళిపోండి, అంతే తప్ప సీరియస్ అవటాలు తిరగబడతాం కొడతాలు చేయకండి. సో వీడియో క్లోజ్ చేస్తున్నాను. సీరియస్లీ ఒక జర్నలిస్ట్గా ఉన్నటువంటి నేను కూడా ఈరోజు నిజంగా బాధపడుతున్నా జర్నలిస్ట్ మీద దాడి జరగటం, అండ్ జర్నలిస్టులు ఆ రకంగా మోహన్ బాబుని ఇబ్బంది పెట్టారంటే అలాగే కూడా కనిపిస్తూనే ఉంది. ఓవరాల్గా అన్నప్పుడు ఇప్పటికే కొన్ని మీడియా సంస్థల మీద అంటే జనాల్లో మాత్రం ఒక రకమైనటువంటి నెగిటివ్ ఒపీనియన్ ఉండిపోయింది. దానివల్లే మీడియా మీద దాడి చేయడం ఖండించాల్సింది పోయి బాగేంద్ర అన్న ఫీలింగ్లో ఉంటున్నారు, అది కరెక్ట్ కాదు. సో వీడియో మెయిన్గా మరలా చెప్తున్నా, తప్పు మీద తప్పు అన్నప్పుడు అది ఆవేశంతోనే జరుగుతుంది, మనోజ్ విషయంలోనైనా మోహన్ బాబు విషయంలోనైనా. బట్ మనోజ్ బాధపడుతున్న విధానం చూస్తూ ఉంటే మొత్తానికి అతను అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. మోహన్ బాబు ఇప్పటికీ నీ భార్య విని నా గుండెల మీద తన్నెవరు అంటున్నాడు. ఇతనేమో నా భార్యని పిల్లని అసలు లాగొద్దని మనోజ్ అంటున్నాడు. లేదు భార్య వచ్చి వాడు మారిపోయాడని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఓవరాల్గా చూస్తూ ఉన్నప్పుడు మనోజ్ వాళ్ళ అమ్మ ఉండి కూడా ఇంత ఇష్యూ అయ్యేదాకా మరి ఆమె ఎంత సైలెంట్గా ఉన్నారు ఏంటని నాకు అసలు అర్థం కావట్లేదు. మొత్తంగా నాలుగు గోడల మధ్య అయిపోవాల్సిన దాన్ని నాలుగు రోడ్ల మీద పట్టుకొచ్చి కంపు కంపు చేసింది మంచు ఫ్యామిలీ. కవర్ చేయాల్సినటువంటి మీడియా వాళ్ళు కవర్ చేస్తూ ఉంటే వారి మీద ఆవేశం చూపింది మంచు ఫ్యామిలీ. అందులో మరలా అదే మీడియాకి మరలా క్షమాపణ చెప్తుంది అదే మంచు ఫ్యామిలీ. సో చేస్తుంది వాళ్ళు, క్షమాపణ చెప్తుంది వాళ్ళు, మీడియాకి ఎక్కుతుంది వాళ్ళు, మళ్ళీ దాన్ని ఏం చేయొద్దు అంటుంది వాళ్ళు. విష్ణుడు అంటున్నాడు కదా, ఇది మా ఫ్యామిలీది, మీడియా హైలైట్ చేయొద్దు అదే మళ్ళీ విష్ణునే అంటాడు. జరుగుతుంది ఏంటే బాబు ఈ రకం మరి అంటే ఇది చిన్న విషయం అంటాడు. ప్రాణహాని ఒకరి మీద ఒకళ్ళ కేసులు కూడా పెట్టుకున్నారా బాబు అంటే చిన్న విషయం అంటాడు, ఫ్యామిలీ విషయం అంటాడు. చివరికి పోలీసులు ఏం చేశారు ఏకంగా వీళ్ళ దగ్గర గన్నులు ఉన్నాయి, లైసెన్స్ గన్నులు ఉన్నాయి. ఎవరి దగ్గర? విష్ణు దగ్గర ఉంది, మోహన్ బాబు దగ్గర ఉంది. ఆ గన్నులు తీసేసుకున్నారు. అండ్ వీళ్ళ దగ్గర బౌన్సర్లు ఉన్నారు. నేను మనోజ్ బౌన్సర్లు, ఆ విష్ణు బౌన్సర్లు, ఎన్నిసార్లు ఈ బౌన్సర్లు అని చెప్పేసి బైండ్ ఓవర్ చేసేసారు. పోలీసులు ఏమి ఈరోజు రమ్మన్నారు విచారణకి. నాకు తెలిసి వెళ్ళి ఉంటారో లేదో మరి చూద్దాం. సో వీడికి మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే దయచేసి గుర్తుంచుకోండి, ఇప్పుడు ఒక సమస్య ఒక సమస్య పరిష్కారం కాదండి. ఒక సమస్యకి సమాధానమో లేదా ఒక సమస్యకి వచ్చేసి సొల్యూషన్ అనేది పరిష్కారం తప్ప ఒక సమస్య ఇంకో సమస్య పరిష్కారం కాదు. ఇక్కడ మోహన్ బాబు అదే చేశాడు. ఇన్ని రోజులు మంచు మోహన్ బాబు వర్సెస్ మంచు మనోజ్ అన్నటువంటి కేసు, ఫాదర్ వర్సెస్ సన్ అన్న కేసు, ఈరోజు ఏమైంది? ఒకసారిగా మంచు మోహన్ బాబు వర్సెస్ మీడియా అన్నట్టు అయిపోయింది, మంచు మోహన్ బాబు వర్సెస్ పోలీస్ అన్నట్టు అయిపోయింది, మంచు మోహన్ బాబు వర్సెస్ సో సొసైటీ అన్నట్టు అయిపోయింది. ఓ రకంగా మోహన్ బాబు పరిస్థితి ఎలా ఉందంటే ఈరోజు ఒంటరివాడు అయిపోయాడు. ఎవరు కూడా ఆయన పరామర్శించడానికి రావట్లే, ఎవరు కూడా ఆయన సంఘీభావం తెలపట్ల. ఎందుకంటే మరి అది ఆయన అహంకారమా, క్రమశిక్షణ అంటూ కూడా ఆయన చేసే పనుల, ఇంకా అవన్నీ ఇంకా మీ ఊహకు వదిలేస్తున్నారు. మనోజ్ మాత్రం ఒకటే అంటాడు, ఒకప్పుడున్న మా నాన్న దేవుడు, ఈ రోజున్న ఆయన మా నాన్న కాదు అంటున్నాడు. తండ్రినే మా నాన్న కదా దాకా వచ్చాడంటే ఆయన మైండ్ మార్చింది ఎవరు? ఈ రకంగా ఆయన ఎందుకు మారిపోయాడు? డబ్బా, లేదన్నప్పుడు ఎదురు తిరగటమా, లేదన్నప్పుడు ఫ్యామిలీలో ఇంటర్నల్గా ఏదైనా ఇదా, లేదంటే మాకు నచ్చనమ్మని పెళ్లి చేసుకోవడం అని చెప్పేసి అదే. ఇవన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన విషయాలు మీలో చాలామంది అంటున్నారు, కానీ రియల్ లైఫ్లో చాలామందికి అప్లై అవుతాయండి. క్రాస్ చెక్ చేసుకోండి కావాలంటే.